హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే చియా సలాడ్ అనమాట. ఇదైతే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. టిఫిన్ టైంలో దీన్ని అయితే తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట చియా సీడ్స్ వల్ల. ఇంకా ఇప్పుడైతే నేను దీన్ని మన స్ట్రాబెర్రీ ఫ్రూట్తోనైతే చేస్తున్నాను. ఇక్కడ బాదాన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను, తర్వాత కాజు అనమాట. ఇంకా ఇప్పుడైతే స్ట్రాబెర్రీస్ని అయితే చూపిస్తున్నాను కదా, ఇలా నీట్గా కడిగేసి మన చాపర్ మీద అయితే పెట్టేసుకొని నీట్గా మనకు స్లైసెస్ లాగా అంటే స్లైసెస్ లాగా, లేదంటే చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా దీన్ని అయితే మనం రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మనకు నచ్చిన ఫ్రూట్స్తోని డైలీ ఒక ఫ్రూట్ లాగా, ఒకరోజు బనానా, ఒకరోజు జామకాయ, ఇలా దాంతో తీసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇప్పుడైతే స్ట్రాబెర్రీస్ని అయితే ఇలా ముందుగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మనం రాత్రి అయితే ఇది చేసుకోవాలనుకున్నప్పుడు అయితే రాత్రి అయితే రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని, ఒక టేబుల్ స్పూన్లు సబ్జా గింజలను అయితే వాటర్లో వేసి అయితే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుని మార్నింగ్ అయితే ఇంకా మనం తింటాం అనుకున్నప్పుడు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇది హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నాను కదండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఇది తినడం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైనల్గా అయితే ఇవే కావాల్సిన పదార్థాలు అనమాట. చియా సీడ్స్ అలాగే సబ్జా గింజలు రాత్రి అంతా నానబెట్టినాయి. ఇప్పుడు ఇక మనం మెయిన్గా అయితే స్ట్రాబెర్రీని వాడుతున్నాం, కానీ స్ట్రాబెర్రీని కూడా ఇలా ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇక ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ కింద కాజు బాదాన్ని తీసేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని ఇంకా రాత్రి నానబెట్టుకున్న చియా సీడ్స్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఈ గిన్నెలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రూట్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్రూట్ని కూడా వేసేస్తున్నాను అనమాట. ఇక ఇప్పుడు తర్వాత ఒకసారి అయితే ఫ్రూట్స్ వేసినాక ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇలా కలుపుకున్నాక అయితే మనము ఇంకా మన దగ్గర కాజు బాదాం ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోవచ్చు. ఈలోగా అయితే నేను ఒక టీ గ్లాస్ అన్ని పాలనైతే చల్లార్చిన పాలనైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ మిల్క్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా మిల్క్ని యాడ్ చేసేసుకొని ఇంకా పైనుంచి అయితే డెకరేషన్కి ప్లస్ మన హెల్త్కి కూడా కాజు బాదాన్ని కూడా పైనుంచి అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు దీన్ని మీద మనం కాజుని డెకరేషన్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు ఇలా కాజు వేసుకోవాలి. తర్వాత అయితే మన బాదాన్ని కూడా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ మన దగ్గర పిస్తా కానీ ఖర్జూర్ కానీ ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇప్పుడు ఫైనల్గా అయితే నేను స్ట్రాబెర్రీతోనైతే డెకరేషన్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడైతే నేను హెల్త్ వైజ్గా చాలా మంచిదని అయితే హనీని యూస్ చేశాను అనమాట. మాకు హనీ వద్దు అనుకున్న వాళ్ళైతే దీన్ని డైరెక్ట్గా కూడా ఒక కప్పు తిన్నారనుకోండి, చాలా అంటే చాలా ఫుల్ఫిల్గా ఉంటుంది స్టమక్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా అయితే హనీని యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా హనీని వేసేసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకొని తింటే మన చియా సీడ్స్ సలాడ్ రెడీ.